కమలాపూర్ గ్రామంలోని గరుడ యూత్ గణేష్ మండలి దగ్గర ఉన్నాం ప్రస్తుతం. మరి గణేష్ నిమజ్జనం అనే ఊరేగింపు సందర్భంగా ఈరోజు ఏమేం కార్యక్రమాలు చేపడుతున్నారు మరి గణేష్ మండలి వాళ్ళు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు మీ పేరు?
రవితేజ.
ఇక్కడ ఎప్పటి నుంచి మీరు నెలకొల్పారు గణేష్?
5 సంవత్సరం నుంచి.
గత 5 సంవత్సరాల నుంచి. ఏమేం పూజా కార్యక్రమాలు చేస్తారు డైలీ మీరు?
డైలీ భజన, సాన్సర్లు పెడతాం, పూజ చేస్తాం, భజన చేస్తాం.
ఇప్పుడు గణపతి ఎవరన్నా మీకు దాత?
దాత ఒక 6,000 ఇచ్చారు, మిగతా మేము కొనుక్కున్నాం.
ఏం పేరు దాత పేరు?
దాత పేరు గండోల గణేష్.
గండుల గణేష్. ఇప్పుడు గణేష్ ఎప్పటి నుంచి అంటే ఏమేం కార్యక్రమాలు పెడతారు ఈరోజు?
ఇవాళ పులిహోర ప్రసాదం అట్లా పెడతాం.
పులిహోర ప్రసాదం పెడతారు. పాట పాడాలి ఒకటి మీరు అందరు కలిసి. ఒకటి ఒక్క పాట దగ్గర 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 రండి, దగ్గర రండి. ఇట్లా ఇట్లా రండి. గణపతి మీరు ఏదో ఒకటి పాడతారు కదా, షార్ట్ కట్ పాడాలా, షార్ట్ అండ్ స్వీట్గా, గట్టిగా, స్పష్టంగా, ఓకేనా? ఏ పాట పాడతారు?
ఇంకా ఇంకా
ఆ? స్టార్టింగ్ నుంచి మినిమం 30 సెకండ్లు ఆపకుండా వాడాలా, ఎక్కడ కూడా స్టాప్ చేయొద్దు ఎవరు.
వస్తుంది వస్తుంది.
ఓకే, రెడీ అంట.
అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు తర్వాత
కొంచెం రిష్వంత్ ఇక్కడ గణేష్ పూజా కార్యక్రమంలో డైలీ భజన కార్యక్రమాలు చేస్తారు వాళ్ళ పిల్లలు. గత 9 రోజుల నుంచి కూడా చాలా కార్యక్రమాలు ఉత్సాహంగా నిర్వహించారు. మరి వారు ఎటువంటి పాటలు పాడుతారు అనేది ఒక బిట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాడు.
ఇంకా ఇంకా ఏం తాత?
ఇంకా ఇంకా ఏముంటుందా?
కంకా పండ్లు కాము రూపం దూది మల్లోదు పర్రెకులు ఆవు నెయ్యి అల్లం పత్రి నల్లటి గుల్లో తెల్లటి వంకాయ
కంకాయ పండ్లు కాము రూపం, దూది మల్లదు పర్రేకులు, ఆవు నీళ్ళు అన్నం పత్రి, నల్లటి గుళ్ళు తెల్లటి వంకాయ,
నాలుగు చేతుల రెండు చేతులు నమస్కారం.
నాలుగు చేతుల వైపు రెండు చేతులతో నమస్కారం.
ఇంకా ఇంకా ఏం తాత?
ఇంకా ఇంకా ఏముంటుందా?
కంకా పండ్లు కాము రూపం దూది మల్లోదు పర్రెకులు
కంకాయ పండ్లు కాము రూపం, దూది మల్లదు పర్రేకులు, ఆవు నీళ్ళు అన్నం పత్రి,
వావు నీళ్ళు
నల్లటి గుళ్ళు తెల్లటి వంకాయ,
నల్లటి గుల్లో తెల్లటి వంకాయ
నల్లటి రెండు చేతులతో నమస్కారం.
నాలుగు చేతుల రెండు చేతులు నమస్కారం.
ఇంకా పాడతారు. బోలో
గణేష్ మహారాజ్ కి
జై బోలో, జై బోలో
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్.
గరుడ
గరుడ గణేష్ మండలి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సభ్యులు కొట్టాల రవితేజ, సాయితేజ, ఋషి, జశ్వంత్, రిషికేష్, రిష్వంత్, బబ్లు, లోకేష్ తదితరులు సభ్యులు పాల్గొన్నారు. భజన కీర్తనలు, అన్నదాన కార్యక్రమాలతో భారీ ఎత్తున గణపతి నిమజ్జనాన్ని తరలించారు. NEWS NTNS channel ప్రతిక్షణం ప్రజల కోసం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై. కమలాపూర్ గ్రామంలోని గరుడ యూత్ గణేష్ మండలి దగ్గర ఉన్నాం ప్రస్తుతం. మరి గణేష్ నిమజ్జనం అనే ఊరేగింపు సందర్భంగా ఈరోజు ఏమేం కార్యక్రమాలు చేపడుతున్నారు మరి గణేష్ మండలి వాళ్ళు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు మీ పేరు?
రవితేజ.
ఇక్కడ ఎప్పటి నుంచి మీరు నెలకొల్పారు గణేష్?
5 సంవత్సరం నుంచి.
గత 5 సంవత్సరాల నుంచి. ఏమేం పూజా కార్యక్రమాలు చేస్తారు డైలీ మీరు?
డైలీ భజన, సాన్సర్లు పూజ చేస్తాం, భజన చేస్తాం.
ఇప్పుడు గణపతి ఎవరన్నా మీకు దాత?
దాత ఒక 6,000 ఇచ్చారు, మిగతా మేము కొనుక్కున్నాం.
ఏం పేరు దాత పేరు?
దాత పేరు గండోల గణేష్.
గందుల గణేష్. ఇప్పుడు గణేష్ ఎప్పటి నుంచి అంటే ఏమేమి కార్యక్రమాలు పెడతారు ఈరోజు?
ఇవాళ పులిహోర ప్రసాదం అట్లా పెడతాం.
పులిహోర ప్రసాదం పెడతారు. పాట పాడాలి ఒకటి మీరు అందరూ కలిసి. ఒక్క పాట దగ్గర దగ్గర రండి, దగ్గర రండి.
ఏం పాడతారా?
ఇంకా ఇంకా ఎవరు?
గణపతి మీరు ఏదో ఒకటి పాడతారు కదా, షార్ట్ కట్ పాడాలా, షార్ట్ అండ్ స్వీట్గా, గట్టిగా, స్పష్టంగా, ఓకేనా? ఏ పాట పాడతారు?
ఇంకా ఇంకా
ఇంకా ఇంకా
స్టార్టింగ్ నుంచి మినిమం 30 సెకండ్లు ఆపకుండా వాడాలా, ఎక్కడ కూడా స్టాప్ చేయొద్దు ఎవరు.
సరే సరే.
ఓకేనా? రెడీ అంట.
అదే ఫస్ట్ ఒకరు వాడాలి తర్వాత.
కొంచెం రిష్వంత్ ఇక్కడ గణేష్ పూజా కార్యక్రమంలో డైలీ భజన కార్యక్రమాలు చేస్తారు వాళ్ళ పిల్లలు. గత 9 రోజుల నుంచి కూడా చాలా కార్యక్రమాలు ఉత్సాహంగా నిర్వహించారు. మరి వారు ఎటువంటి పాటలు పాడుతారు అనేది ఒక బిట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాడు.
ఇంకా ఇంకా ఏం తాత?
ఇంకా ఇంకా ఏముంటుందా?
కంకా పండ్లు కాము రూపం దూది మల్లోదు పర్రెకొల్ ఆవు నెయ్యి అల్లం పత్రి నల్లటి గుల్లో తెల్లటి వంకాయ
కంకాయ పండు కామ రూపం దూది మల్లోదు పర్రేగులు ఆవు నీళ్ళు అన్నం పత్రి నల్లటి గుళ్ళు తెల్లటి వంకాయ
నాలుగు చేతుల రెండు చేతులు నమస్కారం.
నాలుగు చేతుల వైపు రెండు చేతులు నమస్కారం.
ఇంకా ఇంకా ఏం తాత?
ఇంకా ఇంకా ఏముంటుందా?
కంకా పండ్లు కాము రూపం దూది మల్లోదు పర్రెకొల్
కంకాయ పండు కామ రూపం దూది మల్లోదు పర్రేగులు ఆవు నీళ్ళు అన్నం పత్రి
వావు నీళ్ళు వావు నీళ్ళు అల్లం పత్రి నల్లటి గుల్లో తెల్లటి వంకాయ
నల్లటి గుళ్ళు తెల్లటి వంకాయ నల్లటి రెండు చేతులతో నమస్కారం.
నాలుగు చేతుల రెండు చేతులు నమస్కారం.
ఇంకా పాడతారు? బోలో
గణేష్ మహారాజ్
జై బోలో జై బోలో
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గణేష్.
గరుడ.
గరుడ గణేష్ మండలి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సభ్యులు కొట్టాల రవితేజ, సాయితేజ, ఋషి, జశ్వంత్, రిషికేష్, రిష్వంత్, బబ్లు, లోకేష్ తదితరులు సభ్యులు పాల్గొన్నారు. భజన కీర్తనలు, అన్నదాన కార్యక్రమాలతో భారీ ఎత్తున గణపతి నిమజ్జనాన్ని తరలించారు. NEWS NTNS channel ప్రతిక్షణం ప్రజల కోసం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టడం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.